కరోనా అనేది revanth reddy కాలంలో, chandrababu nayudu గారి కాలంలో రాలేదు కాబట్టి బతికిపోయారు. కానీ ఒకవేళ వీళ్ళ టైంలో కనుక కరోనా వచ్చుంటే ముఖ్యమంత్రి సీట్లకెళ్ళి దుంకి పారిపోయేటోళ్ళేమో అనిపిస్తూ ఉంది. ముఖ్యమంత్రి సీటుకి దండం పెట్టి రాష్ట్రం నుంచి పారిపోయేటోళ్ళేమో అనిపిస్తూ ఉంది. ఎందుకో తెలుసా? ఈ వీడియోలో వివరంగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. Welcome to Fidaa News. చూస్తున్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే మన Fidaa news లో బిజినెస్ పార్ట్నర్గా జాయిన్ అవ్వాలనుకుంటే ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. ఈ ఛానల్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్దాం. అట్లనే ఇంగ్లీష్ వెర్షన్ కూడా స్టార్ట్ చేస్తున్నాం. వివరాల్లోకి వెళ్తే అటు నారా chandrababu nayudu గారు ముఖ్యమంత్రి అయ్యారు, ఇటు revanth reddy గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఇద్దరు గురు శిష్యులే, కాలం అట్లా కలిసి వచ్చింది. మరి ఇద్దరు కూడా ముఖ్యమంత్రులు అయ్యారు. వీళ్ళిద్దరూ ముఖ్యమంత్రులు అయిన తర్వాత చాలా విషయాలు చాలా కామన్గా మాట్లాడుతున్నారు. ఏంటిది? తెలంగాణలో revanth reddy ఏం మాట్లాడతాడు? ఉన్నదంతా KCR ఏ దోసుకుపోయిండు, ఉన్నదంతా KCR ఏ ఊడ్చుకొని పోయిండు, లంక బిందెలు ఉంటాయనుకొని వచ్చినా మొత్తం ఖాళీ బిందెలే కనిపిస్తున్నాయి, ఏం లేవు, మొత్తం దివాలా తీసింది, అప్పుల పాలైంది అని అంటున్నాడు Revanth Reddy. Same to same అక్కడ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu nayudu గారు కూడా ఏమంటున్నారు? జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని మొత్తం అప్పులపాలు చేసిపోయిండు, రాష్ట్రాన్ని శ్రీలంక లెక్క దివాలా తీపిచ్చిపోయిండు, రాష్ట్రంకి అప్పులు తప్ప ఏం లేవు, మా దగ్గర పైసలు లేవు, రాష్ట్రాన్ని నడిపించుడు కూడా ఇబ్బందిగానే ఉన్నది అని చెప్పి నారా chandrababu nayudu గారు మాట్లాడతారు. వాస్తవానికి వీళ్ళు ప్రచారం చేసినన్ని అప్పులు వాళ్ళిద్దరూ చెయ్యలేదు అని పార్లమెంటే చెప్పింది. అక్కడ జగన్మోహన్ రెడ్డి 14 లక్షల కోట్ల అప్పులు చేసి పారిపోయిండు అని చెప్పి పచ్చ మీడియా మొరిగి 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 ఇప్పుడు అదే పచ్చ మీడియా మూసుకొని కూర్చున్నది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులు దగ్గర దగ్గర 4 లక్షల కోట్లు కూడా లేవని చెప్పి అసెంబ్లీలని చెప్పినట్టున్నారు. ఈడ revanth reddy KCR దిగిపోయినాక కూడా KCR చేసిన అప్పుల సంఖ్య పెంచుకుంటూ పోతున్నాడు revanth reddy. ఈయనది నెక్స్ట్ లెవెల్, ఇక వేరే లెవెల్. KCR దిగిపోయినాక కూడా KCR అప్పులు చేస్తున్నాడట. ఈయనది నెక్స్ట్ లెవెల్ ఉంటాయి కదా గ్రాఫిక్స్. ఈయన ఏమంటాడు? ఒకసారి 5 అంటాడు, ఒకసారి 6 అంటాడు, ఒకసారి 7 అంటాడు, ఒకసారి 8 అంటాడు, ఒకసారి 9 లక్షలు అంటాడు. ఈయన గుర్తొచ్చిందే లెక్క. మొన్న పార్లమెంటే జాడిచ్చి కొట్టి మరీ చెప్పింది, KCR చేసిన అప్పులు 3,50,000 కోట్లు, అందులో సమైక్యాంధ్ర నుంచి వచ్చిన అప్పులు 80,000 కోట్లు, అవి తీసేస్తే KCR చేసింది 2,20,000 కోట్ల చిల్లరా అని చెప్పి చెప్పింది. పార్లమెంటు జాడిచ్చి మరీ కొట్టింది 2,20,000 కోట్లు అని. ఈ రకంగా ఇటు revanth reddy తప్పుడు ప్రచారమే చేసిండు, అటు chandrababu nayudu కూడా జగన్మోహన్ రెడ్డి మీద అడ్డగోలు అబద్ధాలు ప్రచారం చేసిర్రు. సో ఇప్పుడు క్లియర్, వీళ్ళు చెప్పినట్టుగా ఇక్కడ revanth reddy చెప్పినట్టుగా KCR లక్షల కోట్ల అప్పులు చేసిండు అనేది అబద్ధం.
అతను చేసిన అప్పులు 2,20,000 కోట్లే. revanth reddy ఎక్కి 2 సంవత్సరాలు కాలే KCR చేసిన అప్పులు దాటేసిండు ఆల్మోస్ట్. మరి అభివృద్ధి ఏంటిది, సంక్షేమం అంటే అది ఏంటి? అభివృద్ధి ఏం చేసిండు, సంక్షేమం ఏం చేసిండంటే అది ఏడా కనబడతలేదు, ఏం కనబడతలేదు. అప్పులు వచ్చే అప్పులు పోయే అప్పులు అన్నట్టున్నది. కానీ అప్పులు తీసుకొస్తాడు కానీ అభివృద్ధి కనిపిస్తలేదు, అప్పులు తీసుకొస్తాడు సంక్షేమం కనిపిస్తలేదు. మరి ఆ పైసలన్నీ ఎటు పోతున్నాయో ఆయనకే ఎరక. ఇటు నారా chandrababu nayudu దగ్గరికి వస్తే ఆయన ఏం చేస్తాడంటే, రాష్ట్రం అప్పుల పాలైంది, రాజధాని కోసం తీసుకున్న భూములల్లో ఒక 4,000 ఎకరాలు అమ్మేస్తే రాష్ట్రం అప్పులు తీరిపోతాయి అని అంటాడు. మళ్ళా రాజధాని కట్టాలంటే పైసలు లేవు, ప్రజలే పైసలు ఇవ్వాలి, ప్రజలే చందాలు ఇవ్వాలి అంటాడు. రాష్ట్రం అప్పుల పాలైంది, దివాలా తీసింది అంటాడు, పైసలు లేవు అంటాడు. ఇది ముచ్చట, ఇప్పటికీ అదే ముచ్చట. అక్కడ జగన్మోహన్ రెడ్డి మీద 14 లక్షల కోట్ల అప్పు చేసిండు అనేది పచ్చి అబద్ధమని అసెంబ్లీలో వీళ్ళే చెప్పారు. మళ్ళా అంతా 4 లక్షల కోట్లు దాటలే జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులు. అది కూడా ఎట్లా, కొన్ని వందల సంక్షేమ పథకాలు, అక్కడ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఇక్కడ KCR కావచ్చు, కొన్ని వందల సంక్షేమ పథకాలు. సరే, అభివృద్ధిలో అక్కడ కొంచెం జగన్మోహన్ రెడ్డి వెనుకబడ్డాడేమో కానీ ఇక్కడ KCR అయితే రోడ్లు, ఫ్లైఓవర్లు, కలెక్టరేట్లు, ప్రతి చిన్న విలేజ్, ప్రతి ఊరు, ప్రతి పట్నం, ప్రతి మండలం, ప్రతి జిల్లా కేంద్రం, పెద్ద పెద్ద ప్రాజెక్టులు, నీళ్లు, కరెంటు, అన్ని రకాలుగా 100కి 100% అద్భుతంగా అభివృద్ధి చేసి పెట్టిండు KCR. అటు అభివృద్ధిలో అటు నెంబర్ 1 స్థానంలో నడిపించుకుంటూ, ఇటు తలసరి ఆదాయంలో రాష్ట్రాన్ని నెంబర్ 1 ప్లేస్కి తీసుకెళ్ళి, అటు సంక్షేమంలో దేశంలో ఎవ్వరూ ఇయ్యలేనంత సంక్షేమం అమలు చేసుకుంటూ KCR ముందుకు తీసుకుపోయిండు రాష్ట్రాన్ని. ఇక రోడ్ల విషయంలో జగన్మోహన్ రెడ్డి మీద సరే ఆరోపణలు ఉన్నాయి, ఆ రోడ్లు పక్కన పెడితే మిగతా అన్నీ కూడా అద్భుతంగా చేసిండు, అది ఎవరు కాదనలేని విషయం. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సంక్షేమ పథకాలు chandrababu nayudu ఇస్తలేడు, జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రాజెక్టులు అవి ఇవి chandrababu nayudu కూడా కడతలేడు. revanth reddy విషయానికి వస్తే ఒక్క ప్రాజెక్టుకి తట్టెడు మట్టి ఎత్తింది లేదు, ఒక్క ప్రాజెక్టుకి భూమి పూజ చేసింది లేదు, ఎక్కడి సంక్షేమాన్ని అక్కడనే పండబెట్టిండు, ఇచ్చిన హామీలన్నీ గాలికి వదిలేసిండు. KCR సంక్షేమాన్ని ఎక్కడిదక్కడ వండబెట్టి ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా అమలు చేస్తలేడు. అయినా కూడా అప్పులల్లా 10 ఏళ్ళు KCR 10 ఏళ్లలో చేసిన అప్పుల్ని ఆల్మోస్ట్ ఈయన 2 ఏళ్లలోనే దాటేసిండు. మరి ఆ అప్పులు తెచ్చిన పైసలు ఎటు పోతున్నాయో, రాష్ట్ర ఆదాయం ఎటు పోతుందో, అసలు ఏం జరుగుతుందో ఎవరికి అర్థమవుతలేదు. అయితే ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటిదంటే, అక్కడ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఇక్కడ KCR ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అప్పుడు కరోనా వచ్చింది. కరోనా వచ్చి దేశం కాదు, రాష్ట్రాలు కాదు, మొత్తం ప్రపంచం అంతా అతలాకుతలమైంది. ఆర్థిక వ్యవస్థ ఎక్కడిదక్కడ షట్ డౌన్ అయిపోయింది.
అట్లనే ఆంధ్రప్రదేశ్లో జరిగింది, తెలంగాణలో జరిగింది. అయినా కూడా కరోనా వచ్చి ప్రపంచమంతా తలకిందులు అయిపోతున్నా కూడా భారతదేశంలో ఎక్కడా లేనంత సంక్షేమం, ఎక్కడా లేనంత అభివృద్ధిలో తెలంగాణ, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్తా ఉండే. ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా ఇక్కడ KCR ఆపలే, ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని అక్కడ జగన్మోహన్ రెడ్డి ఆపలే, ఏ ఒక్క అభివృద్ధిని కూడా ఇక్కడ KCR ఆపేయలే. కరోనా వచ్చింది, ఆర్థిక వ్యవస్థ ఆగమైపోయిందని. ఇంకా అక్కడ జగన్మోహన్ రెడ్డికి కేంద్రం నుంచి కొన్ని నిధులు వచ్చినాయి, కానీ KCR గారికి కేంద్రం నుంచి రూపాయి రాలే. కాళేశ్వరం 1,00,000 కోట్లతో అంత పెద్ద ప్రాజెక్టు కడితే కేంద్ర ప్రభుత్వం ఒక్క రూపాయి ఇయ్యలే, 5 పైసలు కూడా ఇయ్యలే. మొత్తం ఈయననే కట్టిండు. కేంద్రం నుంచి రూపాయి రాలే. కరోనా వచ్చి ఆర్థిక వ్యవస్థ మొత్తం అతలాకుతలం అయిపోయింది. అయినా కూడా సంక్షేమాన్ని ముందుకు నడిపించిండు, అయినా కూడా అభివృద్ధిని ముందుకు నడిపించిండు. ఏ ఒక్క ప్రాజెక్ట్ ఆపేయలే, ఇంటింటికి నీళ్ళు ఆగిపోలేదు, ప్రతి ఎకరానికి సాగునీళ్ళు ఆగిపోలే, పంటలు కొనుడు ఆగిపోలే, కళ్యాణ లక్ష్మి ఆగిపోలే, రైతు బంద్ ఆగిపోలే, రైతు బీమా ఆగిపోలే, ఉద్యోగాలు ఆగిపోలే. ఇట్లా మాట్లాడుకుంటా పోతే 1.25 లక్ష జరిగినాయి. అయినా కూడా ఏ ఒక్క రోజు కూడా, ఏ ఒక్కసారి కూడా KCR గారు రాష్ట్రం దివాలా తీసిందనో, రాష్ట్రం దగ్గర పైసలు లేవనో, ఖజానా ఖాళీ అయిపోయిందనో, లేకుంటే ప్రజలే పైసలు ఇయ్యాలనో ఏ ఒక్కసారి కూడా ఆయన మాట్లాడలే. కష్టమో నష్టమో కడుపులో పెట్టుకున్నాడు, రాష్ట్రాన్ని ముందుకు నడిపించే ప్రయత్నమే చేసిండు తప్ప ఏ ఒక్క రోజు కూడా ప్రజల దగ్గర నుంచి పైసలు అడుక్కోలే. రాష్ట్రం దగ్గర పైసలు లేవు అని చెప్పి రాష్ట్రం పేరు చెడగొట్టే ప్రయత్నం చేయలే. సేమ్ జగన్మోహన్ రెడ్డి కూడా అంతే. కరోనా వచ్చి ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ కూడా అతలాకుతలం అయిపోయింది. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సంక్షేమ పథకాలు ఏ ఒక్కటి అయినా ఆపలే. అక్కడ నిర్మిస్తున్న ప్రాజెక్టులు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, సచివాలయాలు కావచ్చు, పోర్టులు కావచ్చు, మెడికల్ కాలేజీలు కావచ్చు, అందులో ఏ ఒక్కటి కూడా అతను ఆపలే. అటు సంక్షేమం ఇటు అభివృద్ధి రెండూ కొనసాగించిండు. అయినా కూడా ఏ ఒక్కరోజు కూడా జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి కూడా ఈ మాట మాట్లాడలే. ఏమని? చంద్రబాబు అప్పులు చేసిపోయిండనో, లేకపోతే రాష్ట్రం దివాలా తీసిందనో, రాష్ట్రం దగ్గర పైసలు లేవనో, ఖజానా ఖాళీ అయిందనో ఏ ఒక్కరోజు కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడలే. వీళ్ళిద్దరు ముఖ్యమంత్రులు కరోనా వచ్చినా కూడా ధీటుగా తట్టుకున్నారు, ఎదుర్కొన్నారు, నిలబడ్డరు. అభివృద్ధిని ఆపకుండా, సంక్షేమాన్ని ఆపకుండా, రాష్ట్రానికి చెడ్డ పేరు తీసుకొచ్చే చిల్లర మాటలు మాట్లాడకుండా, పాత ముఖ్యమంత్రులు అప్పులు చేసిపోయారని బ్లేమ్ గేమ్ ఆడకుండా, పాత ముఖ్యమంత్రుల మీద నిందలు మోపకుండా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళి అట్లనే నడిపించిర్రు ధైర్యంగా. ఇప్పుడు వాళ్ళిద్దరు ఓడిపోయిర్రు. ఇక్కడ revanth reddy, అక్కడ chandrababu nayudu ముఖ్యమంత్రులు అయ్యిర్రు.
ఇప్పుడు కరోనా లేదేం లేదు, కరోనా లేదు, ఏ వ్యవస్థ ఆగిపోలేదు, అన్ని వ్యవస్థలు అంతా మంచిగానే నడుస్తున్నాయి. అయినా కూడా వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు? రాష్ట్రం దివాలా తీసిందని మాట్లాడుతున్నారు, రాష్ట్రం దగ్గర పైసలు లేవని మాట్లాడుతున్నారు, మమ్మల్ని ఎవ్వడు నమ్ముతలేరని మాట్లాడుతున్నారు. అలాంటప్పుడు మనకు డౌట్ వస్తుందా రాదా? పుసుక్కున వీళ్ళు ముఖ్యమంత్రులుగా ఉన్న టైంలో కనుక కరోనా వచ్చుంటే ముఖ్యమంత్రి కుర్చీకి దండం పెట్టి చెరొక్క దేశం తెంకపోయేటోళ్ళు. నిజమా కాదా? మీరే చెప్పండి, మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పే ప్రయత్నం చేయండి. ఏ కరోనా లేదు, ఏ వ్యవస్థ ఆగిపోలేదు, అన్నీ నడుస్తానే ఉన్నాయి, అంతా మంచిగానే ఉంది. అయినా కూడా ఎంతసేపు పాత ముఖ్యమంత్రులను బదనాం చేసుడు, అబద్ధాలు ప్రచారం చేసుడు, రాష్ట్రం దివాలా తీసిందంటే ఎవడు నమ్మడరా నాయనా అని తెలిసినా కూడా రాష్ట్రం దివాలా తీసిందని రాష్ట్రాల పేరు చెడగొట్టుడు తప్ప వీళ్ళేమైనా చేస్తున్నారా? లేదు. ఇసొంటోళ్ళ టైంలో కరోనా వచ్చుంటే దెబ్బకు దెంకపోయేటోళ్ళు వీళ్ళు. ఆ ముఖ్యమంత్రి కూర్చోద్దు, ఈ రాష్ట్రం వద్దు, నాకు ఏదొద్దు అని చెప్పి దెంకపోయేటోళ్ళు లిటరల్గా. అందుకే నాయకుడు అనేటోడు సమర్థుడై ఉండాలి. ఎలాంటి ఆపదొచ్చినా, ఎలాంటి కష్టం వచ్చినా, ఏమొచ్చినా తన రాష్ట్ర గౌరవాన్ని పెంపొందించుకుంటూ ముందుకెళ్ళాలి తప్ప తన రాష్ట్రం పరువు దిగదార్చే విధంగా పనిచేయొద్దు, తన రాష్ట్రం పేరు చెడగొట్టే విధంగా పనిచేయొద్దు. ఆ విషయంలో అటు KCR ఇటు జగన్మోహన్ రెడ్డి ఇద్దరు పర్ఫెక్ట్ చేసిర్రు. వీళ్ళిద్దరితోనే అయితలేదు, నిజంగా అయితలేదు. మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పండి.